చిప్స్ ఉన్నాయా? వేసారా? ఏం మరి? ఆ, వేయలే వేయలే వేయలే, మర్చిపోయాను అదే.
వాళ్ళు వేస్తుంటే ఇది ఇవన్నీ వేసినా
పరమేశ్వర అనుగ్రహ ప్రాప్తిరస్తు.
చాలు బంగారు, మళ్ళీ బయటకు
అయ్యా
మళ్ళీ బయటికి పోతే రావు.
చాలు. ఆ, చాలు.
ఉంచితే ఎక్స్ట్రా ఉంచండి వాటర్ క్యాన్లు.
ఆ,
ఓకే తీసుకోండి.
సరే సరే. పండు ఇచ్చినప్పుడు నాకు
నీళ్ళు పోయినాయా?
అవసరం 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 నీళ్ళు వద్దే వద్దు, డైరెక్ట్గా అదే.
వద్దంట వద్దంట. కొంచెం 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 చాలు.
వీరేనండి యోగానంద్ గారు అంటే. జయలక్ష్మి శ్రీమతి యోగానంద్ గారి భార్య గారు అరుణ గారు. అరుణ గారి బాబాయ్ గారు. ఓకే, వెరీ గుడ్. టయానికి రావటం దేవుడి ప్రసాదం. నాన్న అరుణ గారి చెల్లెలు, వాళ్ళు మరిది గారు అన్నమాట.
దాంట్లో కూరలు కదా.
జయలక్ష్మి గారు టీచర్ గారు, ఇవాళ సెలవు వచ్చింది వారికి.
కొద్ది గంట పోతాయా అయ్యా?
లక్ష్మణరావు గారు అమ్మా.
కొద్ది గంట పోతాయా?